బాపమ్మ మన బాధ చూడు బాపమ్మ. ఈ రోజునైతే రేగు పండ్ల తోటకాడికి వచ్చిన వచ్చేసి గంగరేగు పండ్లట. చూడండి ఇగో ఈ విధంగా అయితే ఎండికపోయింది. ఒక రైతన్న ఇన్ని రోజులు కష్టపడ్డదంతా మొత్తం ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాడో తెలియదు, కానీ మనమైతే ఈ సంవత్సరం మన దృష్టిలో అయితే పడ్డది. ఎందుకంటే మేము మామిడి తోట కోయంగానే ఇగో ఇదైతే కనబడ్డది. వచ్చేసి మొత్తం అయితే ఎండికపోయినాయి. చూడండి అన్న నీళ్లు కడతలేడు కావచ్చు, కానీ లాస్ వచ్చో మరి లాభం వచ్చో నాకైతే తెలియదు. అందుకే ఈ తోట కనబడంగానే వీడియో అయితే తీసినాం, మన రైతులకు తెలియాలి. ఎందుకంటే మనం ప్రతి ఒక్క వీడియో తెలియజేస్తున్నాం. మనం kothur Raithu Bidda కదా, ఏ తోట అయినా వీడియో తీస్తున్నా. ఎందుకంటే వీడియోలు తీసడమే నా అదృష్టం. ఎందుకంటే వీడియోలు తీసుకుంటూనే ఉంటా, ఎందుకంటే ఫేమ్ అయినా కాకుండా. వచ్చేసి చూడండి ఈ రోజు అయితే తోట అయితే ఎండిపోయినాయి మొత్తం. చూడండి ఈ విధంగా అయితే చెట్లు అయితే పెట్టిండు. చూడండి ఇ- ఇట్లా కొట్టేసి ఇట్లా అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. బాపమ్మ మళ్ళొచ్చేత మా రైతు కష్టం ఈ విధంగా ఉంది. రైతు కోసమే మన పోరాటం. రైతే నా దేవుడు, రైతే నా బాధ, రైతు కోసమే పుట్టిన.